Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు నా చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఎండలు అయితే మన కాకినాడలో చాలా ఎక్కువగానే ఉంటున్నాయి. బట్ మబ్బులు వేసినా కూడా హీట్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఈరోజు నేను మార్నింగ్ కోసం సేమియా పులిహోర అయితే చేస్తున్నాను. చాలాసార్లు మనం వ్లాగ్స్లో నేను షేర్ చేశాను, చాలామంది కూడా అడిగారనమాట, అంత పొడి పొడిలాడుతూ ఎలా వస్తుంది అక్క అని చెప్పి. ఏం లేదు, సేమియాని ఏంటంటే మనం 2 గ్లాస్ వాటర్ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఈ సేమియాని మరిగిన తర్వాత వాటర్ ఈ సేమియాని అందులో వేసేస్తే చక్కగా కుక్ అవుతుంది అనమాట, మనకు తెలిసిపోతుంది. ఆ తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి అందులో ఉన్న వేడి నీటిని అంతా కూడా వంపేయాలి. ఆ తర్వాత మళ్ళీ అదే గిన్నెలో సేమియాలో కొంచెం కూల్ వాటర్ వేయాలన్నమాట. అంటే నార్మల్ వాటర్ వేసి మళ్ళీ అది కూడా పూర్తిగా మొత్తం వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా మొత్తం వంపేసుకోవాలి. ఆ తర్వాత అది చక్కగా ఏదైనా మనకి స్ట్రెయినర్స్ ఉంటాయి కదా, హోల్స్ ఉన్నవి బుట్ట లాంటివి కానీ బాస్కెట్స్ కానీ ఉంటాయి కదా, అలాంటి వాటిలో వేసేస్తే మనకి వాటర్ అంతా పోతుంది అనమాట. అప్పుడు చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం పులిహోరని ఎలా అయితే తాలింపు వేస్తామో సేమ్ యాజ్ it is అలా వేసుకోవడమే. అండ్ ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తే సరిపోతుంది, టేస్ట్ పులుపు అయితే. సో పల్లీలు యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. అండ్ ఇంకా బుజ్జి అయితే స్టేషన్కి టైం అయిపోతుందని చెప్పి అయితే రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎందుకంటే మోర్ వీడియోస్ నేను పెడతాను కాబట్టి మీరు అప్డేట్స్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ అలాగే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు నిజంగా చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఉండాలని అనుకుంటాను. అది సబ్స్క్రైబ్ అండ్ లైక్స్ చేయడం ద్వారాగానే వస్తుంది. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా కంటిన్యూ అనేది అవుతుంది అనమాట. సో అది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను లంచ్ కోసం పచ్చివి అవి నెత్తళ్ళు ఉంటాయి కదా, చాలామందికి తెలిసిందే, మన కాకినాడ వాళ్ళకి తెలియదంటే ఏది ఉండదు. మెయిన్లీ సముద్రంలో దొరికే అన్ని రకాల చేపలు తెలుసు. ఇంకా నాకు కొన్ని చేపల పేర్లు తెలియదు నిజంగా. సో ఈ నెత్తళ్ళు ఏంటంటే నేను ఇగురు పెడుతున్నాను అనమాట. ఇవి ఇగురు పెడితేనే బాగుంటుంది. చింతపండు రసం అది ఏం వేయకుండా నేనైతే టమాటా గుజ్జు ఉంటుంది కదా, దాంతో ఇగురులా చేస్తాను అనమాట. యాక్చువల్లీ ఇవి చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది కర్రీ. దీనికి కాంబినేషన్ వల్ల ఇంకోటి ఏదన్నా వండుకుంటే బెటర్ అనమాట. ఒక 2-3 మెంబర్స్కి అయితే సరిపోతుంది, కానీ ఇంకా అంతకు మించి ఎక్కువ సరిపోదు అన్నట్టు ఉంటుంది అనమాట. సో గ్రేవీ అనేది ఎక్కువ ఉండేలాగా మనం కుక్ చేసుకోవాలి.
ఇంకా ఏంటి మీరు అందరూ ఎలా ఉన్నారు ఏంటి, నాకు కామెంట్స్ కూడా చాలామంది చూస్తున్నారు, కానీ కామెంట్స్ రూపంలోనే కదా మనం మాట్లాడుకోవడానికి అవుతుంది, మీరైనా నేనైనా. సో మీరు ఎలా ఉన్నారు ఏంటి విశేషాలన్నీ కూడా నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా. సో మొత్తానికైతే కర్రీ కంప్లీట్గా షూట్ చేయలేదన్నమాట. సో ఇదిగోండి ఇలా కుక్ అయిన తర్వాత ఇలా గ్రేవీలాగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాలామంది నన్ను సమ్మర్ ఫెస్టాలో మీట్ అయ్యారు, వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ మళ్ళీ నేను thanks చెప్తున్నాను. నన్ను గుర్తుపెట్టి నా దగ్గరికి రావడం అండ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ అదే టైంలో మీరు నన్ను చూసినప్పుడు ఆ హ్యాపీ అనేది నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. మన కాకినాడ SRMT మాల్లో సమ్మర్ ఫెస్టా అనేది కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్ కూడా. నేను ఎవ్రీ ఇయర్ అంటే ఒక 2 ఇయర్స్ నుంచి, ఇది థర్డ్ ఇయర్ అనుకుంటా, మా పిల్లల్ని కూడా ఈ సమ్మర్ ఫెస్టాలో నేను జాయిన్ చేస్తాను. సో ఇది ఒక 15 డేస్ అలా ఉంటుంది. యాక్చువల్లీ ముందే రిజిస్ట్రేషన్ అనేది మనం చేయించుకోవాలన్నమాట. సో అది అనమాట. అంటే 2 బ్యాచెస్ ఉంటాయి. నేనైతే ఫస్ట్ బ్యాచ్కి వస్తున్నాను. పెద్ద పిల్లలకి కొంచెం, అంటే మరీ కిడ్స్ కాకుండా కొంచెం పెద్ద పిల్లలకి ఏంటంటే ఫస్ట్ బ్యాచ్ పెట్టారు. అండ్ చిన్నపిల్లలకి సమ్మర్ కాబట్టి ఎండ అలా ఉంటుందని చెప్పి సెకండ్ బ్యాచ్. ఇక్కడ రోజుకి ఒక యాక్టివిటీ చేపిస్తారనమాట పిల్లలతో. డాన్సింగ్ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, ఆర్ట్స్ ఉంటాయి. సో అలా అనమాట. అది అయిన తర్వాత సమ్ కుకీస్ ఏదో ఒకటి ట్రీట్ లాగా ఇస్తారనమాట. ఎవ్రీడే అని కూడా చెప్పలేము. సో కాకపోతే ఇప్పుడు ఎవ్రీడే ఉంటుంది, June 2 వరకు ఉంటుంది అనుకుంటా. ఇంకా ఎవరైనా నన్ను మీట్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా అక్కడ మీట్ అవుదాము. కామెంట్ చేయండి మీరు ఏ రోజు వస్తారో అనేది. నేను ఆ రోజు అక్కడ ఉండడానికి తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ ఇంకా నేనైతే ఇప్పుడు hair Spa చేయించుకోవడానికి వెళ్తున్నాను అనమాట. మీకు తెలుసు నేను ఇంతకుముందు నానోప్లాస్టీ చేయించాను నా హెయిర్కి. సో అది చేయించి ఒక 1 మంత్ కంప్లీట్ అయిపోయింది, దగ్గర దగ్గరగా 2 మంత్స్ అవుతుంది అనుకుంటా. అండ్ hair Spa అనేది చాలా అవసరం. hair Spa అనేది అప్పుడప్పుడు చేయించుకుంటూ ఉండాలి, డాండ్రఫ్ కానీ ఇలాంటివి అది తగ్గుతుందని చెప్పి. యాక్చువల్లీ నిజంగా hair Spa నేను ఫస్ట్ టైం చేయించుకుంటున్నా, దీనికోసం నాకు అసలు కూడా క్లియర్గా తెలీదు. మళ్ళీ నేను ఏదైనా చెప్పాలనుకోండి మళ్ళీ మీరు నన్ను కామెంట్ చేస్తారని చెప్పి ముందే చెప్తున్నాను అనమాట. ఇక్కడ మన కాకినాడలో వివేకానంద పార్క్ ఆపోజిట్లో ఏఐఏ యూనిసెక్స్ అంటే ఏఐఏ డిలైట్ ఫ్యామిలీ సెలూన్ అని ఉంటుంది అనమాట. సో ఇది 4th branch actually. ఇంకా 3 బ్రాంచెస్ ఉన్నాయి మన కాకినాడలో. రీసెంట్గా స్టార్ట్ చేశారనమాట. నేను థర్డ్ బ్రాంచ్లోనే ఎక్కడో మొత్తానికి ఒక సర్వీస్ చేయించుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడికి ఆఫర్స్ ఉన్నాయి, లేటెస్ట్గా స్టార్ట్ చేశారు 4th branch అనేసరికి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఆఫర్స్లో hair Spa చేయించుకుందామని చెప్పి 1400 తీసుకున్నారనమాట. దానిపైన మళ్ళీ నాకు కొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చారు, ఒక 20% డిస్కౌంట్ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. hair Spa అనేది ఏంటంటే మనకి ఫస్ట్ హెయిర్ వాష్ అవుతుంది, ఆ తర్వాత సమ్ ప్యాక్ వేసి కొంచెం మసాజ్ చేసి ఆ తర్వాత స్టీమ్ పెడతారనమాట హెయిర్ అనేది. సో అది అండ్ అది చేయించుకున్న తర్వాత నాకు హెయిర్ బౌన్సీగా అనిపించింది, బాగుంది, చాలా బాగా అనిపించింది. సో మీలో ఎవరైనా ఎప్పుడైనా hair Spa చేయించుకున్నారా? మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం చేయిస్తున్నాను అనమాట. అండ్ ఇంకా మీ సజెషన్స్, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి? చాలామంది రెగ్యులర్గా ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని నన్ను అడుగుతున్నారు. యాక్చువల్లీ ఎంతో కష్టపడుతున్నానో మీ అందరికీ తెలుసు, బట్ నాకు తగ్గ రీచ్ ఎందుకో నాకు ఇంకా కనిపించట్లేదు యూట్యూబ్లో అనేది ఒక ఫీల్ ఉండింది నాకు నిజంగా. ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. నేను ప్రతిదీ కూడా నాకు ఎలా యూజ్ అవ్వాలో నా వీడియో చూసే వాళ్ళకి కూడా అది యూజ్ అయ్యేలా ఉండాలి, మోటివేటివ్గా ఉండాలి, సమ్ ఏదో ఒకటి యూస్ఫుల్ అనేది ఉండాలని చెప్పి నేను డెఫినెట్లీ షేర్ చేస్తూ ఉంటాను. బట్ చాలామంది సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నా వీడియోస్ని చూడాలి అండ్ లైక్స్ చేయాలి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి అని అనుకుంటాను కదా. బట్ నేను అనుకున్న రీచ్ అనేది రావట్లేదని అనిపిస్తుంది. బట్ అదొక రీజన్ ఎవ్రీడే పోస్ట్ పెట్టకపోవడానికి. Then ఇంకొంచెం కొంచెం బిజీ అయ్యాను కూడా, సో అదొకటి. కానీ నేను ఎంత బిజీలో ఉన్నా ఎవ్రీడే పోస్ట్ అనేది రెగ్యులర్గా నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే ఆ విషయంలో నాకు కొంచెం ఫీల్ అవుతున్నా అనమాట. సో ఎందుకు రీచ్ లేనప్పుడు నేను రెగ్యులర్గా ఎంత కష్టపడుతున్నాను కానీ అనే ఒక ఫీల్ అనేది వస్తుంది నాలో. బట్ సరే అంటే అందరి కోసం కాకపోయినా నా వీడియోస్ రెగ్యులర్గా ఒక్కరు చూసిన వాళ్ళ కోసమైనా సరే నేను పోస్ట్ చేయాలి అనే థాట్ వచ్చింది. ఇంకా సరే ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. పాసిబుల్ ఏమన్నా కొంచెం బిజీగా ఉంటే కనుక మిస్ అవ్వచ్చు కానీ బట్ రెగ్యులర్గా వస్తాయి. అండ్ నా hair Spa అయితే కంప్లీట్ అయింది. తనే చేసింది, చాలా బాగా చేసింది hair Spa అనేది, నాకు బాగా నచ్చింది అనమాట. Then మళ్ళీ అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చాను, సమ్మర్ ఫెస్టాకి వచ్చాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను 2 డేస్ కలిపి మీకు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక రోజు ఏంటంటే డెంటిస్ట్ అనమాట. పిల్లలకి టీత్కి సంబంధించి ఎలా కేర్ తీసుకోవాలి అనేది మేడం ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను డీటెయిల్గా కూడా ఇంకా చూడలేదు, నేను రావడమే కొంచెం ఎండింగ్లో వచ్చాను అనమాట. సో అది అయిన తర్వాత ఇంకా ఏంటంటే ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయాము మేము. సో చాలామంది ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను గుర్తుపట్టి మీట్ అవుతున్నారు. సో అలా మీరు ఎప్పుడైనా వస్తే నేను ఇక్కడ ఉంటాను. అండ్ అంటే ఎవ్రీడే కూడా నేను ఉండట్లేదు. సో అందుకే మీరు ఎవరైనా నాకు కామెంట్ పెట్టండి నెక్స్ట్ డే కానీ. మలీశ్వర్ గారు నా ఫాలోవర్ అనమాట, 2 years నుంచి నాకు తెలుసు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చేసాం అనమాట. అక్కడ అయిన తర్వాత ఈవినింగ్ ఇంకా నేను ఏం చేశానంటే ఆల్రెడీ రైస్ కర్రీస్ అవన్నీ ఉన్నాయి. సో పోహా అయితే చేస్తున్నాను అనమాట. సో పోహా అంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్లీ చాలా తినడానికి హెల్దీ అండ్ చాలా హెవీగా, కొంచెం తిన్నా హెవీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది. అండ్ ఈ ప్యాన్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. 399 rupees steel cooking pan. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తానులేండి. నేను కొని కూడా 2 మంత్స్ అయిపోతుంది. ఇందులో కుకింగ్ చేసుకోవడానికి అది చాలా మంది ఇప్పటికీ ఉన్నాయి ఇవి ప్యాన్స్ అనేది. సో నా చిన్న వ్లాగ్ని ఈరోజు మీతో షేర్ చేశాను. వీడియోని లైక్ చేసి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.